మెల్లమెల్లగా ప్రైవేటైజేషన్ వైపు కార్పొరేషన్ తీసుకుపోయేటట్టు ఒక్కొక్క అడుగు. ఎందుకంటే ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం, ఉద్యోగులను తీసేయడం.
I don't think sir.
Ultimate you don't think you know you don't know
No no నేను I will not agree that I not.
that's what I'm saying. Maybe you don't know, but looks like it's a conspiracy. ఇప్పుడు కార్గో ప్రైవేటైజ్ చేసిండ్రు, ఎలక్ట్రిఫికేషన్ పేరు మీద ప్రైవేటైజ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఆర్టీసీ ప్రైవేటైజ్ చేస్తారు. ఆటోమేటిక్ ఒకటి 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 ఏం చెప్తున్నారు, దీనికి నష్టాలు ఉన్నాయి నష్టాలు ఉన్నాయి. ఫ్రీ బస్సు పెట్టి లాభాలు వచ్చినాయని మీరే చెప్తారు, గవర్నమెంటే చెప్పారు. వాళ్ళు ఇప్పుడు నష్టాలు వచ్చినాయని చెప్తున్నారు. నష్టాల పేరు మీద ప్రైవేటైజేషన్ కార్గోని ఇచ్చేసినారు. కార్గో తర్వాత నెక్స్ట్ ఎలక్ట్రిఫికేషన్, ఆ తర్వాత మొత్తం ఆర్టీసీ. ఏమైతుంది నెక్స్ట్? అల్టిమేట్ గా స్టేట్ మొత్తం ప్రైవేటైజేషన్ తీసుకుపోతారు.
Sir, మీ మీ అజంప్షన్ అంతేగాని అటువంటి ఆలోచన అయితే నేను
విద్వాంసంగా రాసియండి మరి, లేదు ప్రైవేటైజ్ చేయమని రాసియండి మరి చూద్దాం.
నేను ఎందుకు రాసిస్తాను సార్?
మరి నేను కూడా మరి మీరు చెప్తున్నారు కదా లేదని, రాసియండి, నేను లేదు చేయని అని.
గవర్నమెంట్ పాలసీ అది. యాజ్ ఆన్ టుడే ఇప్పటి వరకు నేను అర్థం చేసుకున్నది అటువంటి ఆలోచన అయితే లేదు.
మరి అట్లా చెప్పండి, మీరు చెయ్యమని ఎట్లా అంటారు? మీకేం తెలుసు మరి? మీకు తెలియనప్పుడు తెలియదనండి, అంతే కదా. గవర్నమెంట్ డిసిషన్ అది.
నో, ఈ- ఈ రోజు వరకు మా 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 ముందని చెప్పింది కానీ నేను అర్థం చేసుకున్న అటువంటి ఆలోచన ఆలోచన లేదు.
ఎండి గారు మీరు
Only Government of India process ప్రకారము దాదాపు రెండు వేల బస్సుల్ని మనకి ఇస్తామన్నారు. వాటిని మనం
సో మేము బయట పోయి చెప్పాలన్నా ఆర్టీసీ ఎండి గారు చెప్పారు ప్రైవేటైజేషన్ జరగబోదు అని కార్మికులకు ఖచ్చితంగా హామీ ఇస్తున్నారని చెప్పాలి.
చెప్పండి సార్.
చెప్పమంటారా? ఇలా ఎండి గారు చెప్తున్నారు ప్రైవేటైజ్ రాని అన్నాడు, కంపల్సరీ ఉంటుంది ఆర్టీసీ ఆర్టీసీ ఉంటుంది చెప్పాలి పక్కా.
ఎస్ సార్, ఎస్ సార్, చెప్పండి.
సరే చలో, will take.